హలో నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి గుంటూరు సిటీలో అండి, అది కూడా బస్ స్టాండ్కి దగ్గరలో రెండు మంచి ఓపెన్ lands అయితే చూడబోతున్నామండి. ఈ రెండు కూడా అండి చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా అండి మీకు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఓపెన్ lands అండి ఇవి. ఈ లొకేషన్ వచ్చేసి శ్రీ రాధాకృష్ణ నగర్ అండి. శ్రీ రాధాకృష్ణ నగర్ అండి ఇది సుద్దపల్లి డొంక, ఓల్డ్ గుంటూరు వస్తుందండి. మీరు చూడొచ్చు, హౌసెస్ ఇవన్నీ కూడా ఆల్రెడీ ఉన్నాయండి. అక్కడ హైవే కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. ఇక్కడ మొత్తం వచ్చేసి అండి ఇది వెయ్యి ముప్పై తొమ్మిది గజాలు అయితే ఉందండి. Thousand thirty nine square yards అండి. South facing forty feet road అయితే వస్తుందండి. మీరు హౌసెస్ ఇవన్నీ చూడొచ్చు, అక్కడ ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేసి అయితే ఉన్నాయి. ఇదైతే మనకి bankauction వస్తుందండి. లాస్ట్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి ఇరవై ఏడు అండి. చూడొచ్చు, ఇరవై ఏడు అండి ఫిబ్రవరి. సో ఎక్కువ టైం లేదండి. మీలో ఎవరికైనా కనుక ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తానండి, కోటి ముప్పై లక్షలు అండి రిజర్వ్ ప్రైస్ అండి ఇది bankauctionలో. సో మనకి కోటి ముప్పై లక్షల నుంచి అయితే బిడ్ అనేది స్టార్ట్ అయిద్దండి. సో చూడొచ్చు, చాలా మంచి ప్రాపర్టీ అండి, మిస్ చేసుకోవద్దు. మన gunturbusstand నుంచి కూడా చాలా దగ్గర అండి. మీ లొకేషన్ చూడొచ్చు, చుట్టుపక్కల హౌసెస్ ఇవన్నీ కూడా ఉన్నాయి, ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేసి ఉన్నాయి. రెసిడెన్షియల్ ఏరియా అవుతుందండి. మెయిన్ రోడ్డుకి వచ్చి చాలా దగ్గరగా ఉంటుంది. మీరు వెహికల్స్ అన్నీ చూడొచ్చు వెళ్ళేటప్పుడు. మన రెండో ప్రాపర్టీ చూసేద్దామండి. ఇక్కడే చూడొచ్చండి, ఇది కూడా ఓపెన్ ల్యాండ్ అండి. ఇది కూడా మనకి సేమ్ bankauction అయితే వస్తుందండి. లొకేషన్ వచ్చేసి ఆర్టీసీ కాలనీ ఎక్స్టెన్షన్ అండి. ఇది ఆర్టీసీ కాలనీ ఎక్స్టెన్షన్లో వస్తుందండి మీ ఓపెన్ ల్యాండ్ అయితే, గుంటూరు అండి. ఇక్కడ వచ్చేసి అండి తొమ్మిది వందల యాభై ఎనిమిది గజాలు అయితే ఉందండి ల్యాండ్. తొమ్మిది వందల యాభై ఎనిమిది గజాలండి. ఇది south and west thirty feet road వస్తుందండి. సౌత్ వెస్ట్ అండి, థర్టీ ఫీట్ రోడ్డు. సో చూడొచ్చు, bankauction properties అండి ఈ రెండు కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. లాస్ట్ డేట్ వచ్చేసండి ఫిబ్రవరి ఇరవై ఏడు అండి లాస్ట్ డేట్ bankauctionలో. చూడొచ్చు, మీకు అక్కడ అపార్ట్మెంట్స్ అన్నీ కనపడుతున్నాయండి ఆల్రెడీ. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తేనండి కోటి ఇరవై లక్షలు అండి, వన్ పాయింట్ ట్వంటీ అండి. సో మీరు ఎవరికైనా ఈ properties నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.